అలాగే ఈ కార్యక్రమానికి ఈ వార్డు కౌన్సిలర్ ప్రభావం వల్ల కొంతమంది నాయకుల్ని కూడా పిలవలేకపోతున్నాం. వాళ్ళు మన్నించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ముఖ్యంగా మన అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ప్రజల దగ్గర నాయకులందరూ వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ మనం 100 రోజుల కార్యక్రమం ఏమైతే చేశామో ఒకసారి ప్రజలకు వివరిద్దామనే కార్యక్రమం.
మంచి ప్రభుత్వం అనే నినాదంతో మా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు 29వ వార్డులో నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని
మా వార్డు కౌన్సిలర్ని మీరందరూ గెలిపించారు కాబట్టి మిమ్మల్ని చూస్తే కొంచెం భయం ఉన్నట్టుంది. Yes, okay. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మూడో వార్డు కౌన్సిలర్ గారైన ప్రశాంత్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
మా మంచి ప్రభుత్వ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎమ్మెల్యే సార్ గారికి, కమిషనర్ గారికి, వార్డు 5 ఏళ్ల తర్వాత మిమ్మల్ని అందరినీ ఇట్లా ఈ వార్డులో చూడటం చాలా సంతోషంగా ఉంది మాకు. 5 ఏళ్ల తర్వాత మేము మా ప్రభుత్వం చేసిండేటటువంటి 100 రోజుల కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు ఏవైతే చేసినాడో అవి మీ ముందు చెప్పుకోవడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది.
నమస్కారాలు. వేదిక మీద ఉన్న 29వ వార్డు కౌన్సిలర్, ఈ సభాధ్యక్షురాలు జ్యోతి గారు, అట్లాగే మిగతా కౌన్సిలర్లు, వార్డు పెద్దలు, మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వైస్ చైర్మన్ గారు, మిగతా కౌన్సిలర్లు, ఈ వార్డు అక్కా చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. మీరందరూ 100 రోజుల్లో పొందిన ప్రయోజనాలు మేము చెప్పాల్సిన అవసరం లే. తొలి నెలే 7,000 రూపాయలు తీసుకున్నారా లేదా తల్లి? ఎవరు మాట్లాడడంలో రాలేదా? తీసుకున్నారా? పెన్షన్ 7,000 తీసుకున్న వాళ్ళు చేతులెత్తండి.
7,000 మొదటి నెల, మళ్ళా 4,000, అంటే ఒకే నెలలో 7,000 రూపాయలు డబ్బులు వచ్చినాయంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా సామర్థ్యానికి నిదర్శనమని మనం చెప్పాల. ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉందో ఇంతవరకు తేళ్ళ, లెక్కే తేళ్ళ, లెక్కలేనంత అప్పు చేసిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని తీర్చాలా, దానికి సంబంధించిన వడ్డీ అసలు కంతులు కట్టుకోవాలా, అభివృద్ధి చేయాలా, సంపాదన పెంచుకోవాలా, మళ్ళా ఈ సంక్షేమానికి ఖర్చు పెట్టాలా. మామూలు అయితే ఆ ఖాళీ ఖజానాను చూసి పారిపోయే పరిస్థితి. కానీ ప్రపంచంలో పేరున్న నాయకుడు, జాతీయ స్థాయిలో అనేక మంది ముఖ్యమంత్రులను అభిమానులుగా పొందిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉండడం మనందరి అదృష్టం. ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం ఏమంటే ఈ ఎన్నికల్లో 93% స్ట్రైక్ రేట్, అంటే 100 స్థానాల్లో నిలబడితే 93 స్థానాల్లో గెలవడం, 175 స్థానాల్లో కూటమి పోటీ చేస్తే 164 స్థానాల్లో విజయం సాధించడం, కేవలం జగన్మోహన్ రెడ్డి పార్టీకి 11 స్థానాలే మిగలడం, ఇది ఒక అద్వితీయమైన విజయం. భారతదేశ రాజకీయాల్లో ఏ కూటమికి ఇంత గొప్ప మెజార్టీ రాలేదు, మనకే వచ్చింది. అందుకనే అంతే బాధ్యతతో ఇచ్చిన హామీలను ఒక్కటొక్కటిగా నెరవేర్చుకుంటూ పోతా ఉంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఒకవైపు సంక్షేమానికి పెద్దపీట వేస్తూ 5 ఏళ్లలో ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోయిన పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారులను మళ్లీ పిలిపించుకుంటూ వాళ్ళకు ఒక నమ్మకాన్ని, భరోసాను ఇస్తూ మీరు పెట్టుబడులు పెట్టండి, ఖచ్చితంగా ఈ రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా నిలుస్తుంది. మీకు మీ పెట్టుబడులకు, మీరు పెట్టబోయే పరిశ్రమలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు భవిష్యత్తులో అని వాళ్ళల్లో నమ్మకాన్ని నింపుతూ మళ్ళా పరిశ్రమలను, పెట్టుబడులను రప్పిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ డబ్బులన్నీ మనకి ఇయ్యాలంటే ఎక్కడో ఒక చోట డబ్బులు ఆదాయం రావాల. మన ఇంట్లో ఇద్దరో ముగ్గురో సంపాదన చేస్తే 8 మందో 9 మందో తినడానికి అవకాశం ఉంటుంది. ఎవరు సంపాదించకపోతే మనకు తినేదానికి డబ్బులుండవు, సంసారం గడవడమే కష్టమవుతుంది. రాష్ట్రమైనా అంతే, ఆదాయం లేకపోతే, పెట్టుబడులు రాకపోతే మన పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. కాబట్టి ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను అన్వేషిస్తూనే సంక్షేమానికి పెద్దపీట వేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రాయదుర్గం పట్టణంలోనే మున్సిపాలిటీ పరిధిలో 6,783 మందికి 1,43,85,000 రూపాయలు పెన్షన్ల రూపంలో అందేది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తొలి నెలలోనే 7,000 రూపాయల ప్రకారం వీళ్ళందరికీ ఇస్తే 4,65,59,500 రూపాయలు అయింది. అట్లాగే ఈ నెలలో అంటే అది 3,000 కలిపించిన మొత్తం కాబట్టి దాన్ని పక్కన పెట్టిన ఈ నెలలో 2,84,36,500 రూపాయల డబ్బులు పెన్షన్ల రూపంలో, అంటే దివ్యాంగులకు కానీ, వితంతువులకు కానీ, లేదా వృద్ధులకు కానీ, చేనేత కార్మికులకు కానీ, డప్పు కళాకారులకు కానీ, ఇట్లా రకరకాల పెన్షన్లు ఒంటరి మహిళలకు మనం ఇచ్చే పెన్షన్ల ఖర్చు 2,84,36,500 రూపాయలు ఒక్క రాయదుర్గం టౌన్లోనే ఇస్తా ఉన్నాం. ఇది ఎంత ఎక్కువ అంటే దాదాపు రెట్టింపు, 1,40,51,500 రూపాయలు పెరిగింది. అంటే 1,43,00,000 వచ్చేది ఈరోజు 2,84,00,000 వస్తుందంటే డబల్ అయింది. ఎందుకంటే నాకు కూడా చిన్న డౌట్ వచ్చి కమిషనర్ గారిని అడిగితే, మనం శాశ్వతంగా వికలాంగులు, మంచం మీదే ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, డయాలసిస్ పేషెంట్లు, ఇట్లా వీళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఎవరు ఊహించలే ఇది. అంటే ఒక యువకుడు, డిగ్రీ చదువుకున్న యువకుడు ఒక పరిశ్రమలో పనిచేస్తే 15,000 రూపాయలు రావడం కష్టం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పెద్ద దిక్కుగా 15,000 రూపాయలు ఇట్లాంటి వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాడంటే వాళ్ళే 794 మంది ఉన్నారు మన దగ్గర. కాబట్టి ఇంత డబ్బులు పెరిగింది. దివ్యాంగులకు మనం 6,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇదంతా కూడా ఊహించినంత డబ్బు. ఈ 3 నెలల కాలంలోనే 10 కోట్ల 35 లక్షలు ఒక్క రాయదుర్గం పట్టణంలో పెన్షన్దారులకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందజేసిందంటే ఎవరైనా నమ్ముతారా? ఇది వాస్తవం. 3 నెలల్లో 10 కోట్ల డబ్బులు ఇచ్చినాము రాయదుర్గం పట్టణ వాసులకి, నియోజకవర్గం అంతా కాదు. అట్లా రాష్ట్రం అంతా కూడా 64 లక్షల మందికి ఇస్తా ఉన్నాం పెన్షన్లు. మరి వేరే వాళ్ళైతే ఇది సాధ్యమయ్యేదా? మొన్ననే మీరు చూసింటారు. ఏదైనా మనకు ఒక రోజు 2 రోజుల గడువు పొడిగే అవకాశం ఉంటే అమ్మయ్య ఒక రోజు టైం దొరికిందని ఆనందపడతారు. కానీ అట్లా ఆనందపడే వ్యక్తి కాదు. 1వ తేదీ ఆదివారం వస్తాడంటే 30 తేదీనే మీ అందరికీ పెన్షన్లు ఇచ్చినాడా లేదా తల్లి? అది చంద్రబాబు నాయుడు గారి ఘనత. అంటే ప్రజల పట్ల, పేదల పట్ల, పెన్షన్దారుల పట్ల ఆయనకున్న బాధ్యత, ప్రేమ, అభిమానం అంత గొప్పది. ఒక మంచి పరిపాలన తెచ్చుకున్నాం మనం అందరం కూడా. పరిపాలన దక్షుడు, పాలన అనుభవం ఉన్న వ్యక్తి, ఎక్కడెక్కడి నుంచినో డబ్బులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సంపదను పెంచే సామర్థ్యం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ను ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. దానివల్లే మనం ఈ రకమైన సౌకర్యాలు పొందుతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు అందరికీ గ్రామ సచివాలయ సిబ్బంది వచ్చి ఇస్తారు, ప్రతి ఇంటికి ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనేది చెప్తారు. ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో ఈ 100 రోజుల చంద్రబాబు నాయుడు గారి పాలనలో వనగూడిన ప్రయోజనాలు, ఈ రాష్ట్రం పొందిన ఉపయోగాలు, ఇవన్నీ కూడా చర్చ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఇప్పుడు అన్నా క్యాంటీన్ మంది కూడా రెడీ అయింది. అక్షయ పాత్ర వాళ్ళు కళ్యాణదుర్గం కూడా ఓపెన్ చేయండి. నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడాను నేను, మాది రెడీగా ఉంది, ఓపెన్ చేద్దామంటే వాళ్ళు అక్కడి నుంచి ఆహారం తీసుకురావడానికి కళ్యాణదుర్గం కూడా ఓపెన్ అయితే రెండింటికి కలిపి చేస్తామని అంటా ఉన్నారు. కొంచెం దశల వారీగా చేయాలా, వాళ్ళకు కూడా టైం ఇవ్వాలా అని అడుగుతా ఉన్నారు. కాబట్టి మీది కొంచెం టైం పడుతుంది అంటా ఉన్నారు. త్వరలోనే మనం రాయదుర్గంలో కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అట్లాగే 16,437 టీచర్ పోస్టులకి మనం మెగా డిఎస్సి ప్రకటించాం. మన పిల్లల కోసం మన రాయదుర్గంలో ఈ డిఎస్సికి పోటీ పడే అభ్యర్థుల కోసం మనం కూడా ఉచితంగా ఒక డిఎస్సి కోచింగ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేశాం. అంటే పేదలందరూ కూడా మంచి లెక్చరర్లను పిలుచుకొచ్చి వాళ్ళ ఉపన్యాసాలు వినాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. అంటే ఒకే విడతలో 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేయడం అనేది ఆషామాషి కాదు. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి డిఎస్సి పేరుతో రకరకాల విన్యాసాలు చేశాడు తప్ప టీచర్ పోస్టులు భర్తీ చేసింది లేదు. ఒక చెడ్డ ప్రభుత్వం ఏ విధంగా ఉందో 5 ఏళ్ళు మనం చూసాం. ఒక మంచి ప్రభుత్వం ఎట్లా ఉంటుందో 100 రోజులుగా మనం చూస్తా ఉన్నాం. అంటే వ్యత్యాసాన్ని గమనించండి మీరు కూడా. అందరికీ స్వతంత్రం వచ్చినంత ఆనందమైంది. ఏమ్మా అయిందా లేదా? లేకపోతే నాకు వచ్చే పెన్షన్ ఇంటికి వస్తుందో రాదో, ఎవరొచ్చి పీకేస్తారో, మా వార్డులో వైసీపీ నాయకుడికి కోపం వస్తే మాకు పెన్షన్ కట్, లేకపోతే అక్కడుండే ఇంకో ఎవరికన్నా సరిపోకపోతే ఇంటి బిల్లులు ఆపేయి, ఇట్లా ఒక కక్ష సాధింపు పరిపాలన అందించారు తప్ప ప్రజలకు మేలు చేయాలా, ప్రజలను బాగు చేయాలనే ఆలోచన తలంపు లేకపోయింది. దానివల్ల అనేక ఇబ్బందులు చవిచూసాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం 5 ఏళ్ళు రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసి చేసి నా మీదే 19 కేసులు పెట్టించారు.
ఏం బాధ లేదు, భయం లేదు. ఎందుకంటే అది బాధ్యత. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలపైన పోరాటం చేయడం, ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం బాధ్యత అనుకున్నాం. ఆ రకంగానే 5 సంవత్సరాలు పనిచేశాం. దానికనే అనంతపురం, కర్నూలు ఉమ్మడి జిల్లాల్లో 28 నియోజకవర్గాల్లో ఎవరికీ ఇవ్వనంత మెజార్టీ నాకిచ్చి మీరందరూ కూడా దీవించారు. ఇక్కడ 42,000 మెజార్టీ దాదాపు అంటే రాయదుర్గం నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఏం ఎమ్మెల్యేకి రానంత మెజార్టీనిచ్చి నన్ను గౌరవించారు మీరందరూ కూడా. దాన్ని ఎప్పుడూ మర్చిపోను. నేను ఈ 100 రోజుల పరిపాలనలో ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకోకుండా అనేక సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్ళాం. ముఖ్యంగా కనేకల్లు మండలంలో అయితే ఉరవకొండ, రాయదుర్గం నియోజకవర్గాల మధ్య రాకపోకలు స్తంభించిపోయి ఉంటే 48 కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఒక వంతెనను, ఒక బ్రిడ్జిని నిర్మించే పనికి ఒక ముందుకు వెళ్ళాం. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభం చేస్తాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తే ఇక్కడ గోనబావి దగ్గర ఆగిపోయిన బాలికల ఆశ్రమ పాఠశాల భవనాన్ని పూర్తి చేయమని సంబంధిత అధికారులను ఆదేశించారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి రాయదుర్గం ప్రజలన్నా నేనన్నా మరి ఈ ప్రాంతమన్నా ఉన్న ప్రత్యేకమైన అభిమానం కొద్దీ మరి దాన్ని కొనసాగించమని నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇట్లా ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసే ప్రయత్నాల్లో ఉన్నాం మనం కూడా. రాయదుర్గం మున్సిపాలిటీకి నీటిని సరఫరా చేసే పైప్ లైను అస్తవ్యస్తంగా మారితే దాన్ని మార్చాలని, కొన్ని సాంకేతికమైన ఇబ్బందులు వస్తే కూడా వాటన్నిటినీ అధిగమించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అట్లాగే మరో 4 నీళ్ల ట్యాంకులు అదనంగా ఈ పట్టణంలో నిర్మించాలని ప్రతిపాదనలు సిద్ధం చేయించాం. శివారు ప్రాంతాలకు కూడా నీటి సరఫరా ఉండాలని దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. ఇవన్నీ ప్రజలు బాగుండాలి, మెరుగైన సౌకర్యాలు పొందాలి, రాష్ట్రంలోనే రాయదుర్గం నియోజకవర్గం ఒక ఆదర్శవంతంగా ఉండాలి, అభివృద్ధికి మారుపేరుగా నిలవాలని గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ ప్రయత్నాలకు మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో మీకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి, రాయదుర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి నిరంతరాయంగా దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి పని చేస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ఏ కాదు నా వాడు ఎందుకు చర్చ కదా. సరే సరే సరే.
రామా, వ్యాపారం బాగుందా?
మీ అమ్మ ಬೇಡ ಬನ್ನಿ ಬಾ.
ఓకే.